హాయ్ ఫ్రెండ్స్, భీమవరం రిచ్ వాటానికి సంబంధించినటువంటి ఒక ఆరు పట్టా పుంజుల యొక్క సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, బ్రదర్ దగ్గర వచ్చేసి మొత్తం ఆరు పట్టా పుంజులు ఉన్నాయని చెప్పారు. దీనిలో ఐదు పుంజులు మాత్రం ఏడు నెలల వయసు గల పుంజులుగా చెప్పడం జరిగింది. పచ్చకాక ఒకటి మాత్రం తొమ్మిది నెలల వయసు గల పుంజులుగా బ్రదర్ మనకి చెప్పారు. వీటి బరువుల విషయానికి వస్తే కేజీన్నర నుంచి రెండు కేజీల మధ్యలో వీటి బరువులు ఉంటాయని చెప్పడం జరిగింది. ఇవి భీమవరం రిచ్ వాటానికి సంబంధించినటువంటి మంచి క్వాలిటీ గల మంచి లైన్లో సంబంధించినటువంటి పుంజులుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. క్వాలిటీ మాత్రం మంచి క్వాలిటీ అని చెప్పడం జరిగింది. దీనిలో రెండు అబ్రాసులు, రెండు రసంగులు, ఒక కాకి, ఒక పచ్చకాకి, మొత్తం ఆరు పట్టా పుంజులు ఉన్నట్టుగా చెప్పారు. వీటి ఎత్తుల విషయానికి వస్తే ఇరవై రెండున్నర నుంచి మొదలుకొని ఇరవై మూడు మధ్యలో వీటి ఎత్తులు ఉంటాయని చెప్పడం జరిగింది. వీటి బరువుల విషయానికి వస్తే కేజీన్నర నుంచి రెండు కేజీల మధ్యలో వీటి బరువులు ఉంటాయని చెప్పడం జరిగింది. అలాగే ధర విషయానికి వస్తే మూడు వేల ఐదు వందల నుంచి ఆరు వేల మధ్యలో వీటి ధరలు ఉంటాయని చెప్పడం జరిగింది. బల్క్లో తీసుకున్న వారికి డిస్కౌంట్ ఇవ్వగలన్నారు. బ్రదర్కు వీలైనంత వరకు రవాణా సౌకర్యం కూడా చేయగలనని చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉండి తీసుకుందాం అనుకున్న వారు బ్రదర్ నెంబర్ టైటిల్ ఇస్తాను, కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. అలాగే బ్రదర్ అడ్రస్ వివరాల్లోకి వెళ్తే చిన్న తిరుపతిగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends.